వైఎస్ఆర్ చేయూత నాలుగవ విడత పథకం ద్వారా గుంటూరు జిల్లాలో తొంభై మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు మంది మహిళలకి మేలు జరిగిందని కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. అనకాపల్లి నియోజకవర్గంలో సీఎం జగన్ చేపట్టిన వైఎస్ఆర్ చేయూత కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు మహిళలతో కలిసి కలెక్టర్ వీసీలో పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం గుంటూరు కలెక్టరేట్లో మహిళలకి చెక్కును అందజేసి కలెక్టర్ మాట్లాడుతూ మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ప్రభుత్వం వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని కొనసాగించిందని గుర్తు చేశారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత నగదు మంజూరు పథకాన్ని అనకాపల్లి నుంచి ప్రారంభించిన సందర్భంగా మన జిల్లాలో దాదాపుగా తొంభై మూడు వేల రెండు వందల డెబ్బై ఐదు మంది లబ్ధిదారులకి ఈ రోజున ఈ కార్యక్రమం ద్వారా నూట డెబ్బై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల రూపాయలు లబ్ధి జరుగుతూ ఉంది. మనందరికీ తెలుసు, వైఎస్ఆర్ చేయూత అనే పథకం రెండు వేల ఇరవై ఆగస్టు పన్నెండున ప్రారంభించారు. సో నాలుగు విడతలలో పద్దెనిమిది నాలుగు విడతలలో నలభై ఐదు సంవత్సరాలు పైబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి మహిళలకి ఆర్థిక స్వావలంబన కోసం, ఆర్థికంగా అభివృద్ధి చెందడం కోసం ఈ పథకాన్ని ప్రారంభించారు. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలందరికీ కూడా నేను ఇప్పుడు చెప్పినట్టుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలలోని మహిళలకి ఈ పథకాన్ని అమలు చేయడం ప్రారంభించడం జరిగింది. సో మొట్టమొదటి విడతలో మన జిల్లాలోని ఈ కేటగిరీ కింద వచ్చేటటువంటి మహిళలకి దాదాపుగా మొదటి సంవత్సరంలో నూట ఎనభై ఎనిమిది కోట్ల నలభై ఒక్క లక్షల రూపాయలు, రెండో విడతలో నూట డెబ్బై రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు, మూడో విడతలో నూట డెబ్బై రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలు, ఈ రోజున నూట డెబ్బై నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు. మొత్తం కలిసి ఈ ఒక్క వైఎస్ఆర్ ఆసరా అనే వైఎస్ఆర్ చేయూత అనే ఈ పథకం ద్వారా ఏడు వందల ఎనిమిది కోట్ల పైగా డబ్బులు మన జిల్లాలోని మహిళలకి అందజేయడం జరిగింది. సో దీని మీద ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవు. వారు వారి కుటుంబ ఆర్థిక అభివృద్ధి కోసం ఈ డబ్బుని వారు అన్ ఏ ఎక్కడ అనుకూలంగా వారికి ఏ రంగంలో అయితే ప్రావీణ్యం, నైపుణ్యం ఉంటుందో అవి చేసుకోవడానికి వెసులుబాటు ఉంది. ప్రభుత్వం నుంచి ఏ రకమైన ఆంక్షలు దీని మీద లేవు. కాబట్టి కొంతమందికి ఇప్పటికే ఏదైనా వ్యాపారాలు ఉంటే చిన్న చిన్న వ్యాపారాలు అవి ఇంకా కొంత బెటర్గా అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. లేదా ఎవరైనా కొత్తగా ప్రారంభించాలనుకుంటే అవి చేసుకోవడానికి వీలుంది. పాడి పరిశ్రమ దగ్గర నుంచి, వస్త్ర పరిశ్రమ దగ్గర నుంచి, కిరాణా కొట్లు కానీ ఏవైనా కూడా వాళ్ళకి అనుకూలంగా ఆ గ్రామాలలో ఆ మహిళలకి ఆర్థికంగా ఇంకొంత అభివృద్ధి చెందడానికి ఉపయోగించే వెసులుబాటు ఏది ఉంటే వాటన్నిటికి కూడా ఈ ఈ పథకం నుంచి వచ్చే డబ్బును ఉపయోగించుకోవచ్చు.